హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి వంకాయ పచ్చిపప్పు మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. నేనైతే ఈరోజు మా చర్చిలోకి ప్రిపేర్ చేస్తున్నాను. 2 కేజీల వంకాయలు కర్రీకి ప్రిపేర్ చేసుకోవడానికి తీసుకున్నాను. వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసుకొని, కడిగిన వంకాయలు ఉప్పు నీళ్ళల్లో కట్ చేసి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యే వరకు, హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి 2 స్పూన్లు. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. 2 ఉల్లిపాయలు పెద్ద సైజు వేసుకున్నాను. ఒక 6-7 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. 2 గంటల ముందు నానబెట్టుకున్న పచ్చిపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. పచ్చిపప్పు అయితే ఒక 100 గ్రాములు వేసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు 4 టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేగే వరకు వేయించుకోవాలి. టమాటా వేగిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకొని కల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు కల్లుప్పు వేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం.
కల్లుప్పు అయితే రుచికి సరిపడినంత వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల వరకు వేసాను. ఉప్పు కూడా కలిసే విధంగా ఒకసారి తిప్పుకొని మూతేసి ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలితిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక పక్కన అయితే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి 2 స్పూన్లు. మసాలా వేగే వరకు వేయించుకొని ఒక గంట అయితే కారం వేసుకున్నాను. కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇంకొంచెం వేసుకున్నానండి కారం. మూతేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. సాంబార్ అయితే ప్రిపేర్ అవుతుంది. వంకాయ పచ్చిపప్పు మసాలా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.